Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3-4 వచనాలు. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. నీటి కాలవల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరికైతే దాహాలు, అనేక దాహాలు ఉన్నాయి ఈ లోకములో, దేవుని మీద ఆత్మీయ దాహము ఎవరైతే కలిగి ఉంటారో వారిని ఆయన నీళ్లతో నింపుతాను, అనగా వాక్యముతో, ఆయన మనస్సుతో, ఆయన దేవుని ఆత్మతో ఆయన నింపుతాను అని వాగ్దానం చేస్తున్నారు. అలాగే ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఒకవేళ జీవితాలు ఉంటే, ఆత్మ ఉంటే వాటి మీద ఆయన నదులను పారజేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీటి ప్రవాహాలని కుమ్మరిస్తారు ఆయన. ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో, నీకు నిజముగా దేవుని మీద, దేవుని ఆత్మ మీద ఆశ కలిగి నీవు జీవించినట్లయితే దేవుడి కార్యాలు మీ పట్ల జరిగించి మీ పిల్లల మీద కూడా ఆయన ఆత్మను కుమ్మరిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బిడ్డలు ఈ రోజుల్లో ఈ లోకములో పడిపోయి చెడిపోతూ ఉన్నారు. భయంకరమైన స్నేహాలతో, ఈ సోషల్ మీడియా వల్ల, అనేక ప్లాట్ఫామ్స్లో ఉండేటువంటి భయంకరమైన కార్యాల వలన వారి లోకంలో చెడిపోతూ ఉన్నారు. ప్రియ తల్లిదండ్రులారా, మీరు దేవుని ఆత్మ కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవిస్తూ ఉన్నట్లయితే, వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నట్లయితే మీ బిడ్డల మీద కూడా ఆయన ఆత్మను కుమ్మరించి వారు ఎలా ఎదుగుతారో చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో నీటి కాలవల యోరణ, అనగా దేవుని యొక్క యోరణ వారు చక్కగా అభివృద్ధి పొంది ఆశీర్వదించబడతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది జీవితాలలో డబ్బుంది కానీ, ఒక హోదా ఉంది కానీ శాంతి లేదు, సమాధానము లేదు, శక్తి లేదు, ఆత్మీయమైన శక్తి.
గమనించండి, పిల్లల జీవితాలలో వారు ఎదుగుతున్నారు, అన్ని విషయాల్లో సంపాదిస్తున్నారు లక్షల కోట్ల రూపాయలు, ఇయర్లీ ప్యాకేజీ లక్షల్లో ఉంది. కానీ ఆత్మ ఎంతవరకు ఉంది వారిలో? ఎంతవరకు పరిశుద్ధమైనటువంటి ఆత్మను కలిగి ఉన్నారు వారు? ఎంతవరకు దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నారు వారు? ఎంతవరకు వారు చక్కగా జీవిస్తున్నారు? పచ్చగా అనగా మంచి పరిశుద్ధమైన పవిత్రమైన ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఆలోచించండి జాగ్రత్తగా ప్రియ సహోదరి సహోదరులారా. ఇవి ఎవరికి కావాలి అని ఆశ, ఆదాహాన్ని కలిగి ఉంటే వారికి దేవుడు ఆత్మతో పాటు సమృద్ధిని దయచేస్తారు. ఆత్మతో పాటు సకల ఆశీర్వాదాలను ఆయన దయచేస్తారు. అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఆయన ఆత్మను పొందుకుంటే అన్నీ అనుగ్రహిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆత్మను పొందుకొని మీ బిడ్డలు ఆశీర్వదించబడాలని మీకు ఆశ ఉంటే మీరు మొట్టమొదటిగా ప్రార్థనలో, పరిశుద్ధ వాక్యములో, సత్యవాక్యములో ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య ప్రకారము జీవించండి. దేవుడు మీ పిల్లలని ఆశీర్వదిస్తారు, గొప్ప చేస్తాను అని వారు చక్కగా ఉంటారని. ప్రియ దేవుని బిడ్డలారా, పచ్చని ఒలీవ చెట్ల వలె అంటుంది కదా లేఖనాలు. బిడ్డలను పోల్చేటువంటి పోలికలు ప్రియ దేవుని బిడ్డలారా, అంటే విలువైనటువంటివి ఒలీవ మొక్కలంటే ప్రతి ఒక్కటి దాంట్లో విలువైనటువంటిదే. అటువంటి బిడ్డలను, ఆత్మ కలిగిన బిడ్డలను మీకు దయచేస్తాను, వారి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చేటువంటి వాగ్దానాన్ని పొందుకోవాలని, నీ బిడ్డలు ఆశీర్వదించబడాలని మీకు ఆశ ఉంటే మీరు మొట్టమొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. ప్రభు మిమ్మల్ని మీ బిడ్డలను కూడా ఆశీర్వదిస్తారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చున్నట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ నాయన దాహముతో ఉన్నారో మీకు తెలుసు ప్రభువా. మీ ఆత్మీయమైన దాహమును వారిలో కలిగించుదురుగాక. ఈ అంచె దినముల్లో ప్రభువా బిడ్డల మీద మీ ఆత్మను కుమ్మరించుదురుగాక. మీరే సహాయము చేయని నాయన, అయ్యా వారికి ఇచ్చినటువంటి సంతానమును ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారు కూడా మీ ఆత్మను కలిగిన ఆయన ఈ లోకములో జీవించుటకు, ఫలించుటకు, ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం ప్రభువా. ఎండిపోయిన జీవితాలు, ఎండిపోయిన ఆత్మలు, ఎండిపోయినటువంటి మాటలు, ఎండిపోయినటువంటి నాయన క్రియలు చేస్తున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి. జీవము కలిగిన మా తండ్రి, ఈ బిడ్డలను ఆశీర్వదించమని ఈ ప్రార్థనలో ఏకీభవించిన తల్లిదండ్రులను, వారి బిడ్డల జీవితాలను ఫలింపజేసి మీరే మహిమ పొందమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అలాగే ఈరోజు ప్రభువా, ఎంతమంది అయితే నాయన ప్రభా బిడ్డలకు నూతన దయాకిరీటమును ధరింప చేశారో ప్రభా, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో నాయన, వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయ్యా వారి ఆశను నెరవేర్చండి ప్రభువా. సియోనులో నుండి ఆ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాలను అయా తల్లిదండ్రులను దీవించండి నాయన. బిడ్డలు ఒకవేళ నాయన వారిని బాధ పెడితే అయా వారి మనస్సులో తిరిగి సంతోషమును దయచేయండి. వారి బిడ్డల మనస్సులను మార్చండి. కుటుంబాలను నాయన ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, ఆత్మతో నింపమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.